TODAY TELANGANA కరీంనగర్. ఈరోజు యువశక్తి ఆర్గనైజేషన్ వారు కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. జన్మదిన కార్యక్రమం సందర్భంగా డబ్బులు వృధా చేయకుండా నిరుపేదలకు, ఆకలితో అలమటించే వారికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
మాది గన్నేరువరం. మేము యువశక్తి యూత్ ఫౌండేషన్ ప్రారంభించడం జరిగింది. మేము బర్త్డేలు మరియు పెళ్ళి పెళ్లి రోజు కార్యక్రమాల సందర్భంగా మేము అన్నదానం చేయడం జరుగుతుంది. ఎవరైనా బిజీ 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 షెడ్యూల్లో ప్రతి ప్రతి ఒక్కరు బిజీ షెడ్యూల్లో ఉంటున్నారు. దాని కారణంగా మేము ఇక్కడ వారి పెళ్ళి రోజు మరియు బర్త్డే సందర్భంగా మేము అన్నదానం చేయడం ప్రారంభించడం జరిగింది. మేము గన్నేరువరం నుండి ఒక పది మంది దేశరాజు శివసాయి, గంట గౌతమ్, దేశరాజు అనిల్ అంటూ ఇంకా కొంతమంది అందరం కలిసి కలుసుకొని మేము ఫౌండేషన్ ప్రారంభించడం జరిగింది.